నా ఫోన్ దీనా ఫోన్ దీనా.
నా ఫోన్
औज़ुबिल्लाहि मिनश अबुल कासिम अहमद मुज्तबा मोहम्मद मुस्तफ़ा रसूल खुदा सल्लल्लाहु तआला अलैहि वसल्लम। खान बदे हज़रत पीरों के पीर बदरे मुनीर रशीद खुद पर मन मालिक बिन असराज अल हसन वल जाफर के खुद बिस्मिल्लाह फातिहा।
اللهم صل على سيدنا شفينا حبيبنا نبينا مولانا محمد وعلى ال سيدنا مولانا صلى الله
सरकार सहाबा करें हज़रत सैयदना।
जिससे भी काम चुन लेते हैं हमारे मेयर अजीज साहब मिलकर सबको लेकर चलते ही या मेरे मौला है।
అందరికి నమస్కారం. ముందుగా ఇస్లామిక్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొహరం ఒకటో తారీఖు ఈరోజు బారాషహీద్ దర్గా ఏదైతే ఈరోజు ప్రచం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన దర్గా, ఈరోజు ఈ దర్గా ఈ యొక్క రొట్టెల పండగకి స్టార్ట్ ఈరోజు నిషాన్ ఈరోజు ఎక్కడం జరిగింది. మరి పదిహేడో తారీఖు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు తారీఖులు కానీ రొట్టెల పండగ ఈ యొక్క ప్రాంగణంలో పండగగా చేయడం జరుగుద్ది. పద్దెనిమిదో తారీఖు వచ్చి గ్రంథ మహోత్సవము, పంతొమ్మిదో తారీఖు రొట్టెల పండగ. సో ఈ యొక్క పండగ బహుశా ప్రపంచంలో ఎక్కడా లేదు. మతాలకు కులాలకు అతీతంగా ఎక్కడ ఇటువంటి ఇప్పుడు ఉండే పరిస్థితి చూస్తున్నాం. ప్రపంచంలో ఎక్కడ చూసినా ప్రాంతాల వారీగా మతాల వారీగా ఘర్షణలే చూస్తున్నాం. కానీ ఒక ప్రత్యేకత, అందరు కానీ కలిసి వచ్చి ఇక్కడ ఒక బ్రదర్లీహుడ్, ఒక కుటుంబం లాగా అందరూ వచ్చి ఇక్కడ ఆడవారు మగవాళ్ళు అందరు కానీ కలిసి ఈ యొక్క రొట్టెల పండుగ ఇక్కడ జరుపుకోవడం నెల్లూరుకి ఎంతో గర్వకారణం. అయితే ఈ పండగ ఎన్నో దశాబ్దాల నుంచి అధికారికంగా ఇక్కడ చేస్తున్న, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ యొక్క పండగని రాష్ట్ర పండగగాని చేయడం జరిగింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నుంచి ఇక్కడ కావాల్సిన అన్ని ఏర్పాట్లు గతం కన్నా మిన్నంగా ఇక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులు, ఇక్కడ ఉండే లోకల్ మంత్రులు, మంత్రి నారాయణ గారు, మంత్రి రామనారాయణ గారు, ఇక్కడ ఉండే అందరం కానీ కలిసి ఈ పండగ ఘనంగా చే చేసుకోవాలి, సురక్షితంగా చేసుకోవాలి, వచ్చిన ప్రజలకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రతి ఒక్కరము ఇక్కడ మేము ఒక వాలంటీర్ లాగా ఒక వాలంటీర్ లాగా చిన్న పని కానీ ఇక్కడ పని చేయడానికి తెలుగుదేశం పార్టీ నుంచి ఉండే నాయకులు, కార్యకర్తలు, అలాగనే ఈ సమాజంలో ఉండే ఎవరైతే ఈ ఈ దర్గా పైన విశ్వాసం పెడతారో వాళ్ళందరూ ఇక్కడ పని చేయాలి, వాలంటీర్గా పని చేయాలి, వచ్చిన భక్తులకి సహాయం చేయాలి. దీనిపైన అందరూ దృష్టి పట్టి చేయడానికి ప్రత్యేకంగా శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు అందరూ కానీ ఇక్కడ కూర్చొని దీనిపైన ప్రణాళికేసి అద్భుతంగా దీన్ని సురక్షితమైన సంతోషకరమైన పండగను చేస్తామని కానీ తెలియజేస్తున్నాం.
బర్కాతుహు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులకు ఇస్లామిక్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఈరోజు మనం భారతదేశంలో చూస్తున్నాం, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకి వెళ్ళినా, తెలంగాణ వాళ్ళు తమిళనాడుకి వెళ్ళినా, తమిళనాడు వాళ్ళు కర్ణాటకకు వెళ్ళినా కానీ మీరు ఏ ప్రాంతం, ఏ కులం, ఏ మతం అని అడిగే పరిస్థితి. కానీ ఈ బారాషహీద్ దర్గా, సింహపురి గడ్డ మీద ఉన్న ఈ బారాషహీద్ దర్గాలో ఎవరు కూడా ఎవరిని ఏ ప్రాంతం నుంచి వచ్చారు, మీ కులం ఏంది, మీ మతం ఏందని అడగరు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా మత సామరస్యం సజీవంగా ఉందంటే అది కేవలం బారాషహీద్ దర్గాలోని సింహపురి గడ్డ మీద ఉన్న మనమందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ బారాషహీద్ దర్గాకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకూడదనే ఒక మంచి ఆలోచనతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మంత్రి నారాయణ గారి ఆదేశాలతో, మన హాజీ అబ్దుల్ అజీజ్ గారి సూచనలతో, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి పర్యవేక్షణలో చాలా బ్రహ్మాండంగా ఈ ఇక్కడ జరిగే కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు బారాషహీద్ దర్గాకు సంబంధించిన నిషాని ముబారక్ జరిగింది. అదేవిధంగా పదిహేడవ తేదీ సొందల్ మాలి జరుగుతుంది. పద్దెనిమిదవ తేదీ అర్ధరాత్రి గంధ మహోత్సవం ఉంటుంది. పంతొమ్మిదవ తేదీ ఏదైతే రొట్టెల పండగ అని ఉందో, ఇస్లాంలో పండగలు రెండే, ఒకటి రంజాన్, రెండోది బక్రీద్. కానీ ఈ మొహరం జియారత్కు రొట్టెల పండగని నామకరణం చేసింది మా హిందూ సోదర సోదరిమణులు కాబట్టి దాన్ని మేము పండగలాగా దాన్ని చేసుకుంటుంటాం. ఇక్కడికి వచ్చే ఏ భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకూడదని ఒక ఆలోచనతో దాదాపు ఒక నెల ముందు నుంచి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇక్కడ మొత్తం పర్యవేక్షణ చేసుకుంటూ మంత్రి గారిని తీసుకొని వచ్చి వాళ్లకు సలహాలు సూచనలు, వాళ్ళ సలహా సూచనలు తీసుకుంటూ ఇక్కడ వచ్చే లక్షలాది మంది మహిళలకు కానీ భక్తులకు కానీ ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
I'm Sridhar, correspondent, Himalaya Schools, Nellore. విద్యార్థి తల్లిదండ్రులకు ఒక చిన్న విన్నపం. బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, మంచి నేమ్ రావాలి అని ఒక టీం వర్క్ చేస్తున్న విద్యా సంస్థలో మీరు విద్యార్థిని చేర్చినట్లయితే ఫీజు పరంగా కానీ లేకపోతే చదువు పరంగా కానీ అన్ని రకాలుగా బెస్ట్ ఫ్యాకల్టీతో లాస్ట్ బెంచ్ స్టూడెంట్ ని కూడా ఫస్ట్ బెంచ్ ఫస్ట్ ర్యాంకర్ గా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. డిసిప్లిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, స్టడీస్ లో కానీ, ఫిజికల్ గా కానీ, మెంటల్ గా కానీ, ఎమోషన్ ప్రతి దాంట్లో మేము ప్రతి స్టూడెంట్ ని భుజం తట్టి నంబర్ వన్ గా చేసే అవకాశం మాకు ఉంటుంది. సో తల్లిదండ్రులు ఆలోచించి పిల్లల్ని చేర్చినట్లయితే వాళ్ళకి ఇతర సంస్థల కంటే కూడా three times, four times, five times అన్ని రకాలుగా బెనిఫిట్ జరుగుతుంది. ఈ విషయాన్ని తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించవలసింది కోరుతున్నాను.
బాగా కేర్ తీసుకునే మేనేజ్మెంట్, డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. పేరెంట్స్ ఎవ్వరూ మేము చదవడంలో చదివించడంలో కల్పించుకోలేదు. ఈ మొత్తం క్రెడిట్ టీచర్స్ కే ఇచ్చేయాలి.